Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, బీజేపీ నాయకులు నరసింహారెడ్డి గారు ఉన్నారు. ఎట్లా రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికలు ఏ రకంగా ఉండే అవకాశం ఉందండి?
పార్లమెంట్ ఎన్నికలు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలి, మూడోసారి ప్రధానమంత్రి కావాలి. పూర్తి స్థాయిలో ఆయనకు తిరుగులేనిటువంటి మెజార్టీ ఇవ్వాలంటటువంటిది ప్రజలు నిశ్చయించుకుర్రు.
ఓకే
ఎందుకంటే ఈరోజు కన్నుచూపు మేరలో కూడా ఎవరు కూడా ఆయన స్థాయికి తగ్గటువంటి లీడరు దేశంలో కూడా కనిపిస్తలేరు ఎవరు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళినాయి అన్నీ కూడా. ఆయన తీసుకున్నటువంటి సాహసోపేత నిర్ణయాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ఆయన తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాలు కూడా ప్రజలు ఈరోజు గమనించి ఈరోజు నరేంద్ర మోడీని మళ్ళొకసారి ప్రధానమంత్రిని చేస్తే ఈ దేశం విశ్వగురు అవుతుంది. దేశం ఆర్థికంగా పూర్తిగా బలపడి ప్రపంచంలో ఇప్పటికే ఐదో స్థానానికి వచ్చినాం, రేపు మూడో స్థానానికి కానీ మొదటి స్థానానికి కానీ వచ్చేటటువంటి అవకాశం ఉందని ఈరోజు ప్రజలు చెప్తా ఉన్నారు. దానికి తోడుగా ఈరోజు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఓటు శాతం గతంలో ఉన్నదానికి గణనీయంగా పెరిగింది. ఇప్పుడు ఏ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు ఉండని కూడా అభిమానులు ఉండని వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఈసారి నరేంద్ర మోడీని గెలిపిస్తాం, మేమందరం కూడా నరేంద్ర మోడీకి వేస్తామని చెప్తా ఉన్నారు ఈరోజు. కానీ కొన్ని పార్టీలు ఈరోజు మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆడినటువంటి డ్రామా, ఈరోజు బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని కాంగ్రెస్ అంటది, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని టీఆర్ఎస్ అంటది, మధ్యాహ్నం ఎటువై బీజేపీని అటువంటి విధానం తీసుకొస్తారు. ఇది ఏ పార్టీకి బీజేపీ ఒకటే సిద్ధాంతం మీద కార్యకర్తల మీద ఆధారపడేటువంటి పార్టీ. బీజేపీ గెలిచేటటువంటి పార్టీ ఎవరితోటో వెళ్ళాల్సిన అవసరం లేదు. మాయంబడే ఈరోజు దేశంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా మాయంబడి వస్తున్నాయి, మేము ఎవరితోటో వెళ్ళేటటువంటి విధానం లేదు. కాబట్టి తప్పకుండా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారని చెప్పి ఈరోజు మేము భరోసా ఉన్నాం.
ఓకే, ఎట్లా ఉండే అవకాశం చేవెళ్లలో ఎట్లా ఉంది పరిస్థితి, బీజేపీ పరిస్థితి?
చేవెళ్ళ తప్పకుండా గెలుస్తూ ఉన్నాం. ఈరోజు అక్కడ ప్రజలు కూడా వాళ్ళు కూడా ఈరోజు చెప్తా ఉన్నారు, గతంలో ఈ రాష్ట్రాన్ని పా పాలించినటువంటి టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం మాకు ఒక చేవెళ్ళ మాకు ఒక సెంటిమెంట్ ఉన్నటువంటి అసెంబ్లీ, మేము చేవెళ్ళ నుంచి ఏది మొదలు పెట్టుకున్నా మేము సక్సెస్ అవుతామని చెప్పి ఆ ప్రాంత ప్రజల మనోభావాలను అడ్డం పెట్టుకొని వాళ్ళు అధికారంలోకి వచ్చారు ఈరోజు. కానీ అక్కడ కూడా ఎప్పుడు కూడా చేవెళ్ళ ప్రాంతాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలే. చేవెళ్ళ ఈరోజు చెప్తా ఉన్నా అక్కడ సమస్యలు ఎన్ని సమస్యలు అంటే వాళ్ళకు గతంలో కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్ళ తీసుకొస్తాం, సస్యశ్యామలం చేస్తామని చెప్పారు. ప్రాణహిత చేవెళ్ళ చేవెళ్ళ పేరు మీదనే ప్రాజెక్టు స్టార్ట్ అయింది. మరి ఎటుపోయింది ఆ ప్రాజెక్టు? దాదాపు ఇరవై సంవత్సరాలు అయిపోయింది రాజశేఖర రెడ్డి గారు ఆ ప్రాజెక్టును ప్రారంభించి ఆ ప్రాజెక్టును చేసి ఇరవై సంవత్సరాల నుంచి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఎన్నో ఆశలతో ఉన్నారు. ఆ ప్రాజెక్టు మూలపడిపోయింది. తర్వాత పాలమూరు రంగారెడ్డి తెస్తామని చెప్పి చెప్పినటువంటి టీఆర్ఎస్ వాళ్ళు ఆ ఆ ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేకపోయారు. దానికి తోడుగా స్వయాన ముఖ్యమంత్రి గారు ఏదో చేవెళ్ళ ప్రాంతానికి కొంత ఇబ్బందికర పరిస్థితి, ఆ ప్రాంత రైతులకు ఇబ్బందికర పరిస్థితి, త్రిబుల్ వన్ జీవో ఉంది, జీవో ఎత్తేస్తామని చెప్పి చెప్పారు.
పది సంవత్సరాలు గడిచిపోయింది చెప్పినాక కూడా, కానీ మొన్న ఎన్నికల ముందర ఆధారబాదరగా జీవోలు తీసుకొచ్చి ఈరోజు చేస్తున్నామని చెప్పారు. అది కూడా పూర్తి స్థాయిలో ఈరోజు ఇంప్లిమెంట్ కానటువంటి పరిస్థితి. దానికి తోడుగా ఏదైతే బీజాపూర్ హైవే గత ఎన్నో సంవత్సరాలుగా దాని మీద మేము పోరాటం చేసినాం. జైపాల్ రెడ్డి గారు ఆ ప్రాంతం నుంచి మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ప్రాతినిధ్యం వహిస్తూ కేంద్రంలో మంత్రిగా ఉన్నప్పుడు మేము స్వయంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులందరం కూడా కలిసి ఆ హైవేను విస్తరించాలి, ఎందుకంటే ఎక్కువ మలుపులు ఉన్నటువంటి హైవే, యాక్సిడెంట్లు ఎక్కువవుతున్నాయి ఆ ప్రాంత ప్రజలు అని చెప్పి చెప్పినాం. కానీ దాన్ని కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. దాన్ని కేంద్రం ఈరోజు హైవేకు దానికి నిధులు కేటాయించి దాన్ని శాంక్షన్ చేసినా కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అలసత్వం వలన ఇప్పుడు ఆ రోడ్డు ఇంకా కూడా పూర్తి కానటువంటి పరిస్థితి. ఏదైతే మన్నెగూడ నుంచి రోడ్డు పూర్తి అయింది కదా తప్ప మన్నెగూడ నుంచి హైదరాబాద్ ఉన్నటువంటి రోడ్డు ఇంకా కూడా పూర్తి కాలేదు. ఈ విధంగా తీసుకుంటే చేవెళ్లను ఈరోజు పూర్తిగా అన్యాయం చేసినటువంటి టీఆర్ఎస్ను కాంగ్రెస్ను ప్రజలు నమ్మే పరిస్థితి లేరు.
ఓకే, ఎంత మెజార్టీ ఇప్పుడు చేవెళ్లకు మెజార్టీ ఎంత వచ్చే అవకాశం ఉంది బీజేపీకి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి?
ఈరోజు బీజేపీని గెలిపించాలంటేటువంటి లక్ష్యంతో ఉన్నారు. మేము పూర్తి స్థాయిలో ఈరోజు చెప్తున్నాం కదా, మేము అతిపెద్ద భారీ మెజార్టీతోటే మేము గెలుస్తాం. మెజార్టీ ఎంత అనేది కూడా మేము ఇంకా మేము ఇంకా పూర్తి స్థాయిలో దాన్ని చూసిన తర్వాత మొత్తం మీద పెద్ద మెజార్టీతోటి మేము గెలిచేటటువంటి పార్లమెంట్ ఏదైతుందంటే చేవెళ్ళ పార్లమెంట్ అని చెప్తాను.
ఓకే ఓకే ఇప్పుడు మీ యొక్క నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన మొన్న సభ పెట్టారు, మరో చేవెళ్ళ చెల్లెమ్మ అని చెప్పడం కూడా జరిగిన పరిస్థితి. ఎట్లా ఉండే అవకాశం ఉందండి మీకు కాంగ్రెస్కి?
అదే చెప్తా ఉన్నా కదా, ఈ చేవెళ్ళను ఒక సెంటిమెంట్గా వాడుకుంటారు తప్ప వాళ్ళ అభివృద్ధి చేసింది లేదు. చేవెళ్ళను హైదరాబాద్ కానుకున్నటువంటి పార్లమెంటు, హైదరాబాద్ కానుకున్నటువంటి కాన్స్టిట్యున్సీ, దాని మీద ఏం చేసిరో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఒకసారి చెప్పాలి. చెప్తే ఇంతవరకు వాళ్ళు ఏం చేసినాము అనేది చెప్పుకోలేని పరిస్థితి ఉంది ఈరోజు ఉంది. కాబట్టి ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మాకు అవకాశం ఇవ్వండి, మేము అభివృద్ధి చేస్తాం, మేము ఈ ప్రాంతం నుంచి మాకు ఎం ఎంపీగా గెలిపియండి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నాం. వాళ్ళు ఈరోజు చెప్పుకొని సెంటిమెంట్ చెప్పుకొని గెలవాలనేటటువంటి ఆలోచనతో చేవెళ్ళ చెల్లమ్మ కాదు, ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రులు, గతంలో మంత్రివర్గంలో ఉండి అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి మంత్రులు కూడా ఈరోజు ముఖం జల్లనటువంటి పరిస్థితి. వాళ్ళు ఈరోజు ఈ ఏ పార్టీ ఉండని రంగారెడ్డి జిల్లాలో చేవెళ్ళ ప్రాంతంలో ఈరోజు అధికారం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో చేరేటటువంటి నాయకులను తీసుకొచ్చి ఈరోజు చేస్తారు తప్ప మరి ఇన్ని రోజులు వాళ్ళు ఉన్నటువంటి గతంలో మంత్రులుగా చేసారు, ఎందుకు అభివృద్ధి చేయలేదని చెప్పి ఈరోజు ప్రజలు అడిగే పరిస్థితి ఉంది. తప్పకుండా ఈరోజు మార్పు కోరుకుంటారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటారు. కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలిచేటటువంటి అవకాశం తప్పకుండా ఉంది.